ఏది ఏంటిదంటే దేవునిలో విశ్వాసముంచిన హన్న, దేవునిలో విశ్వాసముంచిన హన్న. అయితే మనం ఈ మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనములో మనం చూస్తే ఇక్కడ ఒక దైవజనుడు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆ దైవజనుతో హన్నాతో దైవజనుడు సంభాషణ చేస్తూ ఉన్నాడు. ఏమని సంభాషణ చేస్తూ ఉన్నాడు? మరొకసారి చదువుకుందామా?
అంతట ఏలీ,
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా.
నీవు క్షేమముగా ఇశ్రాయేలు ఆయన
ఏలి అనే ఒక దైవజనుడు, దేవుని సేవకుడు, దేవుని మందిరములో పనిచేసేవాడు, యాజకుడు ఏం చెప్తున్నాడంటే, అమ్మా నీవు సమాధానము గలదానవై వెళ్ళిపో, నువ్వు దేవుని మందిరములో చేసుకున్న మనవిని ఆయన నీకు దయచేయునుగాక, నువ్వు సమాధానముగా వెళ్ళిపో అనని అన్నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే పద్దెనిమిదవ వచనములో మనం చదువుకుందాము. ఇక్కడ ఏమంటున్నదో, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప నొందు నొందుదునుగాక అనెను.
ఆమె అతనితో, నీ సేవకురా నేను నీ నొందుదునుగాక. తరువాత
తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళి పోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖమిక నుండుట మానెను.
తన దారి భోజనం నాట దుఃఖము మాన.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనము చూసినప్పుడు అన్న మొదటి నుంచి చాలా ఏడ్చింది, అవునా కదా? అవునా కదా? మొదటి నుంచి పెనిన్నతో ఎంతగానో ఏడ్చింది, ఎంతగానో విసుగు పొందింది, నిందలు పొందుకుంది, అవాను అవమానము పొందుకుంది. కానీ ఎప్పుడైతే ఏలి అనే ఒక దైవజనుడు నువ్వు చేసిన మనవి దేవుడు విన్నాడు, నువ్వు సమాధానం గలదానవి ఇంటికి వెళ్ళిపో అన్నప్పుడు, సరే అయా నీ దృష్టికి నేను కృప పొంది తిని అంటుంది దైవజనుతో. అయ్యా నీ దృష్టికి నేను కృప పొంది తిని, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఆమె ఇంటికి వెళ్ళింది. అప్పటి నుంచి అంట అప్పటి నుంచి అంట ఇంకా దుఃఖపడనే పడలేదంట. ఇంకా దుఃఖము మానేసింది, భోజనం కూడా చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మన విషయము ఏం గమనించాలంటే ఆమె దేవునిలో విశ్వాసముంచి వెళ్ళిపోయింది.
ఆమె దేవునిలో విశ్వాసం ఉంచి వెళ్ళిపోయింది. ఎందుకు అంటే నేను మనోదుఃఖము కలిగిన దాననై నా ఆత్మ దేవుని సన్నిధిలో కుమ్మరించాను. ఆ ప్రార్థన నా యెహోవా దేవుడు విన్నాడు. ఇంకా నేను దుఃఖపడాల్సిన అవసరము లేదు, ఎందుకంటే నేను ఇంకా గర్భఫలము పొందుకుంటాను అని చెప్పి విశ్వాసముతో దైవజనుడు చెప్పిన మాటలకి ఆమె వెళ్ళిపోయింది. ఈనాడు ఎంతమందికి విశ్వాసం ఉందండి? ఈనాడు ఎంతమందికి విశ్వాసం ఉంది? ఏదో ఒక విషయంలో మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారనుకోనండి, ఏదో ఒక విషయంలో ప్రార్థన చేస్తున్నారనుకోనండి. ఆ విషయంలో ప్రార్థన చేసినప్పుడు నాకు దేవుడు ఇంకా దయచేస్తాడు అని నమ్మి వెళ్ళిపోతున్నారా? అపనమ్మకముతో మందిరముల నుంచి వెళ్ళిపోతున్నారా? ఒకసారి నిన్ను నీవే పరీక్ష చేసుకో. అన్నైతే ఇంకా దేవుడు నాకు గర్భఫలం ఇస్తాడు ఇంకా ఖచ్చితంగా అని నమ్మి విశ్వాసం ఉంచి వెళ్ళిపోయింది. నువ్వు నేను ఈ దినాన ఎలా ఉన్నాం? ఒక ప్రశ్న. దేవుడు అందుకు ఒక ప్రశ్న వేస్తున్నాడు. బైబిల్లో చూద్దామా? చూడండి పరిశుద్ధ గ్రంథములో, చూడండి పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అందుకు యేసు, నమ్ముట నీ వలననైతే
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము.
నమ్మువారికి సమస్త
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ, బయట వింటున్న వాళ్ళు కానీ, నేను కానీ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఇది నాకు అసాధ్యము అనుకుంటాం మనం కదా, ఇది నాకు నా వల్ల కాదనుకుంటాం. కానీ నువ్వు నమ్మితే, నీ విశ్వాసం ఉంచితే, ఎవరిపైన? ఎవరిపైన? దేవుని పైన. ఈ హన్న దేవునిలో విశ్వాసం ఉంచింది గనుకనే చక్కటి గర్భఫలము పొందుకునింది. నువ్వు నమ్మకపోతే గన నీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగవు. సత్యమండి ఇది. ఎందుకంటే దేవుడు అంటున్నాడు ఇక్కడ, స్వయాన దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ కష్టతరముగా ఉంటుందా? ఇబ్బందిగా ఉంటుందా? అది నాకు వల్ల పడదు అనుకుంటున్నావా? కానీ అది నీవు నమ్మితే అది సమస్తము సాధ్యపరచడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నువ్వు నమ్మడం లేదంతే. ఈ కార్యం నాకు జరుగుతుందని నమ్మడము లేదు.
అందుకే అన్నలాగా మనము కూడా ప్రార్థన చేసిన తర్వాత నిజంగా అయ్యా ఇది నేను నమ్ముతూ ఉన్నాను, ఖచ్చితంగా నా జీవితంలో ఇది ఖచ్చితంగా నీవు నెరవేర్చే దేవుడవు, నువ్వు పరిశుద్ధుడవు, నీతిమంతుడవు, నువ్వు గొప్ప దేవుడవని నమ్మి అన్న ఎలాగైతే వెళ్ళిపోయిందో ఇంటికి, మనం కూడా అలాగనే నమ్మాలని ప్రభునామమున తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొక మాట చూసుకుందాం పరిశుద్ధ గ్రంథములో, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం, అక్కడ చివరిగా ఉంటుంది.
ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను.
ఆ ఆ ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు.
ఆయన యందు విశ్వాసం.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ సిగ్గుపడడు. మనమైతే ఎవరెవరినో నమ్ముకుంటాం, ఎవరెవరినో వాళ్ళ మీద విశ్వాసం ఉంచుతాం. ఏదైనా అవసరతలు ఉన్నప్పుడు, అక్కర్లు ఉన్నప్పుడు ఆయన నన్ను నాకు తీరుస్తాడు అన్నాడు కదా, ఆయన నాకు ఇస్తానన్నాడు అని నమ్ముతాం. కానీ దేవుని మాత్రము నమ్మం. ఎలా ఉంటామంటే అపనమ్మకం, అవిశ్వాసం, అపనమ్మకము, అవిశ్వాసం, అదే నిన్ను ముంచేస్తుంది. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, అపోస్తలుడైన పౌలు ద్వారా ఈ గ్రంథాన్ని రచిస్తూ ఏమంటున్నాడంటే, కింద వచనంలో మొదటి వచనం నుంచి మనం అంటే ముప్పై మూడవ వచనం చూస్తే, ఇదిగో నేను అడ్డు రాతిని అడ్డు బండను సియోనులో స్థాపించుచున్నాను, ఆయనందు విశ్వాసముంచు వాడు సిగ్గుపడడు అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ అడ్డు బండ ఎవరు, రాతి బండ ఎవరు తెలుసా ఎవరికైనా? బండ ఎవరు? చాలాసార్లు మనం వాక్యం కూడా విన్నాం. క్రీస్తు ఎవరు? క్రీస్తు ఎవరు? బండ. క్రీస్తు పునాది మీద వేయబడిన కట్టబడిన ఇల్లు ఎప్పటికీ కదల్చబడదు. యెషయా గ్రంథం చూద్దాం. యెషయా గ్రంథం ప్రవక్త కూడా సెలవిస్తున్నాడు, ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబాలకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును, యెరూషలేములో నివాస నివాసులకు బోనుగాను.
చిక్కు వలగాను ఉండును.
ఉండును.
అనేకులు వాటికి తగ్గి.
చాలు చాలు. బోనుగాను చిక్కు వలగాను ఉండును. ఎవరు ఈయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును గురించే ఇక్కడ యెషయా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. అదే యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం చూడండి, అక్కడంగా తేటగా రాయబడి ఉంది. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది పదహారవ వచనం. ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యందు అన్నవలె విశ్వాసము కలిగిన వాడు ఎన్నడూ కదలబడడు, ఎన్నడికి కదిలించబడడు. అందుకే అన్న దేవునిలో విశ్వాసముంచి ప్రార్థన చేసి తన మనవిని, తన కష్టాన్ని, తన నష్టాన్ని, తన దుఃఖమును, తన బాధను దేవునితో చెప్పుకొని దేవుణ్ణి తన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి ఇంటికి వెళ్ళిపోయిందండి. అప్పటి నుంచి ఆమె ఇంకా దుఃఖము పడలా, బాధపడలా, ఏడ్చలా, భోజనం చెయ్యను నేను అని చెప్పలా. అప్పటి నుంచి అంట ఆమె దుఃఖమును మానివేసింది, భోజనం కూడా చేసిందండి, భోజనం కూడా చేసింది. అప్పుడు అన్నాను పెనిన్నా ఎంతగానో ఇసికించినప్పుడు భోజనం మానింది కదా, దుఃఖము ఏడుపు కూడా మానల, ఏడుస్తూనే ఉంది. నన్ను ఇలాగంటుంది, నాకున్న ఒకే ఒక కర్త గ కొరత గర్భఫలం. ఆ గర్భఫలము కొరకు నేను దేవుని వైపు చూస్తుంటే నన్ను ఎంతో నిట్టూర్పులు విడుస్తుంది, అవమానపరుస్తుంది అని ఏడుస్తూ ఉన్న అన్న ఏమైంది ఇప్పుడు? దేవుని యందు విశ్వాసముంచి వెళ్ళిపోయిందండి. మనం కూడా ఏ విషయమైనా సరే, అది చిన్నది కానీ పెద్దది కానీ, ఏ సమస్య అయినా సరే నువ్వు విశ్వాసముంచి దేవునిలో ప్రార్థన చెయ్యి. అప్పుడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను సమస్తము సాధ్యపరుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ క్రీస్తు అనే బండ మూలకు తలరాయిగా మన ప్రభువైన యేసుక్రీస్తే. ఈ మాట ఎవరితో సెలవిస్తున్నాడు అంటే ఇజ్రాయేల్ ప్రజలతో సెలవిస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు పన్నెండు గోత్రికులు. పన్నెండు గోత్రికులలో రెండు గుంపులైనాయి. పన్నెండు గోత్రికులలో రెండు గుంపులైనాయి. రెండు గోత్రాలు ఒక పక్క, పది గోత్రాలు ఒక పక్క, అలా రెండు గుంపులైనాయి. వారితో మాట్లాడుతున్న మాటలు ఇవి. యేసుక్రీస్తు పుట్టక ముందే ఆ క్రీస్తు ఎవరు, ఆ బండ ఎవరు, మూలకు తలరాయి ఎవరు అనని యెషయా ప్రవక్త యేసుక్రీస్తు పుట్టక ముందే యేసుక్రీస్తును గురించి ఇక్కడ మాట్లాడుతున్న మాటలండి. ఆ క్రీస్తు లేదా ఆ బండ మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆ బండ మీదగానే నువ్వు విశ్వాసం కలిగి పునాది వేశావా, అది ఎప్పటికి ఎన్ని శ్రమలు వచ్చిన కదలనే కదలదు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపడదామా? అన్న కూడా అలాగనే విశ్వాసం ఉంచి దేవుని మందిరములో నుంచి వెళ్ళిపోయిందండి. అందుకే యాజకునితో, అయా యాజకుడా లేదా దైవజనుడా, ఇదిగో నీవు నీ అందు నేను కృప పొందుకొని వెళ్ళిపోతున్నాను అనింది. చూద్దాం, ఇంకొక మాట చూద్దాం. చూడండి, మార్కు సువార్త మార్కు సువార్త మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
అప్పుడు పరలోకమందు అందుచేత
అప్పుడు అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, మీరు ప్రార్థన చేసినప్పుడు ఏవైతే విన్నపాలు దేవునితో మొరపెట్టుకున్నారో అవన్నీ పొందినున్నాను తండ్రి అని నమ్మాలంట. అంటే నీవు నీకింకా దేవుడు దయచేయక ముందే నువ్వు వేసిన ప్రశ్నకు దేవునితో మొరపెట్టిన జవాబుకు దేవుడు ఇంకా నీకు దయచేయక ముందేనంట, ఆ వరము నీకు దేవుడు ఇయ్యక ముందే అవన్నీ నేను పొందుకొని ఉన్నాను తండ్రి ఆమేన్ అని చెప్పి నమ్మి విశ్వాసం ఉంచమంటున్నాడు. దీనిలో అర్థం అదే. మరొకసారి చదువుకుందామా? చదవండి ఇరవై నాలుగవ వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అడిగి ఉన్నావని నేను పొందుకున్నాను తండ్రి అని అనాలంట. ఆమేన్ అనాల. నేను ఏవైతే మనవులు నీ వద్ద అడిగానో అవన్నీ నేను పొందుకుని ఉన్నాను అని నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. అప్పుడే దేవుడు దయచేస్తాడు. నమ్మకుండగా అపనమ్మకముతో కలుగుతుందేలా అని కొట్టుమిట్టలాడుకుంటే నీ జీవితము ఎక్కడేసిన గొంగడి అక్కెన్నే. అన్నకు గర్భఫలం ఇచ్చాడా దేవుడు? ప్రార్థన చేసిన వెంటనే ఇచ్చాడా? ఇచ్చాడా? మరలా కొన్ని దినాలు సాగిపోయింది, దినములు గడిచాయి, సమయం గడిచింది. ఆమె ఏం చేసింది? ఇయ్యకముందే ఏం చేసింది అన్న? ఏం చేసింది? ఇయ్యకముందే దేవునిలో విశ్వాసముంచి నమ్మి వెళ్ళిపోయింది. అలాగ మనము కూడా దేవుడు మనకు ఈవులు ఇవ్వకముందే, బహుమానాలు ఇవ్వకముందే దేవుడు ఇస్తాడని నమ్మి విశ్వాసముంచి దేవునిలో కొనసాగాలి. అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు.